Excise superintendent enforcement assistant K Suresh సమక్షంలో అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం ఎలమంచిలి సర్కిల్లో అక్రమంగా డిఫెన్స్ మద్యం బాటిల్స్ విక్రయిస్తున్న సూరజ్ ప్రసాద్ ని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. ఈ సందర్భంగా excise superintendent enforcement assistant K Suresh మాట్లాడుతూ, సూరజ్ ప్రసాద్ అనే వ్యక్తి బీహార్ నుంచి వచ్చి ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడే నివాసం ఉంటున్నాడని, అయితే అతను మల్కాపురంకు చెందిన మితేంద్ర ప్రసాద్ అనే వ్యక్తి నుండి లిక్కర్ కొనుగోలు చేసి ఇక్కడ లాభాలకు అమ్ముతున్నాడని తెలిపారు. అలాగే ఆ మల్కాపురంకి చెందిన వ్యక్తి వివిధ డిఫెన్స్ పర్సన్స్ నుండి కలెక్ట్ చేసి ఇస్తున్నారని అన్నారు. అయితే ఇతను చాలా రోజుల నుండి ఇలాంటి డిఫెన్స్ లిక్కర్ అమ్ముతున్నారని చి- నిఘా పెట్టి ఈ రోజు సూరజ్ ప్రసాద్ వద్ద నుంచి వివిధ బ్రాండ్ల అరవై ఏడు డిఫెన్స్ బాటిళ్లు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేయడం జరిగిందని తెలిపారు. ఈ బాటిల్స్ విలువ సుమారు అరవై వేల రూపాయలు ఉంటుందని అన్నారు. ఈ రైడ్లో Anakapalli enforcement excise inspector J Srinivasarao, excise sub inspector P V Giribabu, Yelamanchili excise circle inspector P Teja Venkata Kumar మరియు సిబ్బంది పాల్గొన్నారని తెలిపారు.
అనకాపల్లి జిల్లా ఆ, అచ్యుతాపురం మండలంలో ఎలమంచిలి సర్కిల్ ఒక డిఫెన్స్ కేసు డిటెక్షన్ అయింది. దీనిలో enforcement team, Yelamanchili station combined raids చేయడం జరిగింది. ఇందులో అరవై ఏడు బాటిల్స్ ఫుల్స్ దొరికాయి. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్. ఈ ఈ ముద్దాయి పేరు సూరజ్ ప్రసాద్. తను యాక్చువల్గా బీహార్ నుంచి మైగ్రేషను, ఇక్కడ థర్టీ ఇయర్స్ నుండి ఇక్కడే ఉన్నారు. చాలా రోజుల నుండి ఈ ఈ క్రైమ్ చేస్తున్నాడు. అయితే ఇంతకుముందు ఇతను ఎప్పుడు దొరకలేదు, దీని మీద ఏం కేసు లేదు. ఈ కేసుని ఈ కేసులో ఆ, మల్కాపురం నుండి మితేంద్ర ప్రసాద్ అనే ఒక అతను ఈయనకి ఈ లిక్కర్ సప్లై చేస్తాడు. అతను different different persons, defence persons నుండి కలెక్ట్ చేసుకుని ఈయనకి ఇస్తున్నాడు. ఈయన చెప్తాడు, ఈయన ఈ ఈ బాటిల్స్ని కొన్ని లాభాల కోసం అమ్ముతున్నాడు. ఇది గవర్నమెంట్ రెవెన్యూని దెబ్బతీసే విధంగా ఉంది కాబట్టి ఇలాంటి ఇన్ఫర్మేషన్ పెట్టి దీన్ని కేసుని డిటెక్షన్ చేయడం జరిగింది. ఆ,
యాక్చువల్గా ఈ అబ్బాయి ఎన్ని ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నాడు?
మేము చాలా రోజుల నుండి ఈ ఈ- ఈ డిఫెన్స్ లిక్కర్ అమ్ముతున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. మేము నిఘా పెట్టాము. ఈ రోజుకి డిటెక్షన్ అయింది ఈ కేసు.
అంటే ఇస్తున్న అబ్బాయి మరి ఆయన ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు?
ఆయన మల్కాపురంలో సో మితేంద్ర ప్రసాద్ అని ఒక అతను ఇస్తున్నాడు అతనికి. ఆయన ఇంకా మాకు దొరకలేదు. ఆయన్ని కూడా ఇన్వాల్వ్ చేస్తాం ఈ కేసులో. అతని తర్వాత అరెస్ట్ చేస్తాం.
ఇప్పుడు వీరిపై ఏ కేసు పెట్టారు?
దీని మీద ఎటువంటి కేసు లేదు. సూరజ్ మీద అయితే ఎటువంటి కేసు లేదు ఇంతవరకు. మేము చెక్ చేసుకున్నాము, కేసు అయితే లేదు. ఫస్ట్
ఇప్పుడు మీరు ఏం కేసు పెట్టారు అంటే?
ఇది defence liquor case.
Defence.
Defence liquor case excise act ప్రకారం పెడతాం.